అద్దంలోకి చూడకపోవడమే చాలా బెటర్. ఆ కథ ఏంటో మొత్తం చెప్తాను, జాగ్రత్తగా వినండి. Welcome to my world story teller. ఊరి చివర్లో ఒక పాతబడిన ఇల్లు ఉండేది. దానిని ఎవరు అద్దెకి తీసుకునేవారు కాదు. ఎందుకంటే రాత్రి పన్నెండు గంటల తర్వాత ఆ ఇంట్లో ఉన్న ఒక అద్దం మాట్లాడుతుందని ఆ ఊరిలో ఒక పుకారు ఉంది. కానీ రవి అనే యువకుడు దానిని ఒక కట్టు కథగా నమ్ముతాడు. అతను తరచుగా యూట్యూబ్ వీడియోస్ చేస్తూ ఉంటాడు. Haunted places, horror stories, ghost stories అలాంటి వీడియోస్ చేసి చేయడం అంటే అతనికి బాగా ఇంట్రెస్ట్. ఇప్పుడు కేవలం ఆ యూట్యూబ్ వ్యూస్ కోసం, లైక్స్ కోసం అతను ఆ ఇంటిని ఇంటి మీద ఒక వీడియో చేద్దామని నిర్ణయం తీసుకుంటాడు. ఒకరోజు రాత్రి పన్నెండు గంటలకు తన కెమెరాతో ఆ ఇంటిలోకి వెళ్తాడు. ఆ ఇంటిలోకి వెళ్ళి మొత్తం ఆ ఇంటి మొత్తం గమనిస్తాడు. అప్పుడు గమనించి లైవ్ స్ట్రీమ్ స్టార్ట్ చేస్తాడు. అప్పుడు టైం లెవెన్ ఫిఫ్టీ అవుతుంది. అప్పుడు తన ఉన్ తన దగ్గర ఉన్న ఆడియన్స్ అందరూ ఆ లైవ్ స్ట్రీమ్లోకి వచ్చేస్తారు ఇంట్రెస్ట్గా. అప్పుడు ఆ రవి ఆ ఇంట్లో ఉన్న ఒక్కొక్క వస్తువుని చూసుకో చూ చూపిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ లైవ్ స్ట్రీమ్ చూస్తున్న వ్యక్తులందరూ చాలా ఉల్లాసంగా అతనిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. టైం పన్నెండు గంటలు కాగానే ఆ రవి అనే యువకుడు కరెక్ట్గా అదే సమయంలో తన ఎదురుగా ఉన్న అద్దం దగ్గరకు వచ్చి లైవ్ స్ట్రీమ్ చూపిస్తూ ఉంటాడు. కానీ లైవ్లో చూ లైవ్ స్ట్రీమ్లో చూసే వాళ్ళందరికీ ఆ రవి ముఖం అనేది కనపడదు. అప్పుడు అందరి కామెంట్స్లో రవి ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని అరుస్తూ ఉంటారు. అద్దం ముందు ఉన్న రవి ప్రతిబింబ ప్రతిబింబం మాత్రం మాట్లాడట్లేదు, నవ్వట్లేదు, అలాగే ఉంది. కానీ అతను మాత్రం లైవ్ స్ట్రీమ్లో తెగ మాట్లాడిస్తున్నాడు. ఆడియన్స్కి ఏం అర్థం కావట్లేదు. అప్పుడు అతను తన వెనుక నుంచి ఒక ఆత్మ వచ్చినట్టు లైవ్ స్ట్రీమ్లో కనిపిస్తుంది, కానీ అద్దంలో కనపడదు. అప్పుడు ఆడియన్స్ అందరూ రవి నీ వెనుక ఒకసారి చూసుకో, back side back side behind you look అని కామెంట్స్లో అందరూ పిచ్చెక్కిపోతారు. రవి వెనక్కి తిరగగానే ఎవరూ లేరు. అప్పుడు ముందు చూశాడు. ముందు చూసి ఆ అద్దంలో రవి ఎగతాళిగా నవ్వాడు. కానీ ఆ అద్దంలో ఉన్న ప్రతిబింబం మాత్రం అలాగే సీరియస్ లుక్తో రవిని చూస్తూ ఉంటుంది. వెంటనే రవికి భయమేస్తుంది. భయమేసి అదే భయంతో రవి వణికిపోతాడు. అప్పుడు అద్దం నుంచి ఒక చిన్న మాట వినబడుతుంది. అదేంటంటే, నువ్వు ఇక్కడికి రావాల్సిందే రవి, నిన్ను ఎప్పటికీ వదలను అని అద్దంలో ఉన్న ముఖం రవి ముఖం చూస్తూ మాట్లాడుతుంది.
అప్పుడు రవి వెంటనే అక్కడి నుంచి పారిపోతాడు. పారిపోయి బయటకు వెళ్ళి ఊరిలో ఉన్న ఒక ముసలాయనను అడుగుతాడు. ఆ ఊరి ఆ ఇంటి కథేంటో ఆ ముసలాయన మొత్తం రవికి వివరిస్తాడు. అదేంటంటే పదేళ్ల క్రితం ఆ అద్దం ముందు ఒక వ్యక్తి నుంచుని ఆత్మహత్య చేసుకుంటాడు. అది కూ అది అది ఇంకా ఆత్మ అలానే ఆ ఇంట్లో ఉండింది. ఎవరి ఎవరైనా ఆ ఇంట్లో వెళ్ళినప్పుడు ఆ ఆత్మ ఎవరిని వదలదు చంపే వరకు అని ఆ ముసలాయన రవికి చెప్తాడు. కానీ రవి తన పాకెట్ చెక్ చేసుకుంటాడు, తన బ్యాగ్ చెక్ చేసుకుంటాడు. అప్పుడు ఏమవుతుందంటే తన కెమెరాను ఆ ఇంటిలో వదిలేసి వస్తాడు. కానీ ఇంకా లైవ్ స్ట్రీమ్ జరుగుతూనే ఉంది, ఎక్కడ ఆగలేదు. ఆడియన్స్ అందరూ ఆ లైవ్ స్ట్రీమ్ చూస్తూనే ఉన్నారు. అప్పుడు ఒక ఆత్మ ఆ కెమెరా ముందుకొచ్చి, నేను ఎవరినీ వదలను, రవిని వదలను, లైవ్ స్ట్రీమ్లో ఉన్న ఎవరినీ వదలను అని చెప్పి కెమెరా గ్లిచ్ వచ్చి ఆఫ్ అయిపోతుంది. మరుసటి ఉదయం పొద్దున్నే పేపర్లో రవి యొక్క మృతదేహ ఫోటోలు పొద్దు పొద్దున్నే వార్తల్లో వస్తాయి. అది చూసిన ఆడియన్స్ అందరూ షాక్కి గురవుతారు. అప్పుడు వెంటనే ఆ ఆడియన్స్ అందరూ వాళ్ళ ఈ ఊరి వదిలేసి వాళ్ళ వాళ్ళ వేరే ప్లేసుల్లోకి వెళ్ళి దాక్కుంటారు. అదే ఈ కథ. మీకు ఎప్పుడైనా ఇలాంటి కథలు ఇంకా వినాలనుంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు గుడ్ బై.